Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసియున్నాడు, మనము సంతోషభరితులమైతిమి. కీర్తనల గ్రంథం నూట ఇరవై ఆరవ అధ్యాయం మూడవ వచనం. ప్రియులారా, ఈ మంచి వాగ్దానం మన మంచి దేవుడు మనందరి జీవితాలలో నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మన కొరకు గొప్ప గొప్ప వాటిని సిద్ధపరిచాడండి. దేవుని సమయంలో తప్పకుండా వాటిని మన జీవితంలో జరిగించుతాడు. మన నోటి నిండా నవ్వును కలగజేస్తాడు. ప్రియులారా, ఆనాడు నశించిపోవలసిన ఇశ్రాయేలీలను ఎంత అద్భుతంగా దేవుడు విడిపించాడో మనందరికీ తెలుసు కదండి. వాస్తవానికి వారిని ఫరో ఏమాత్రం వదిలిపెట్టేవాడు కాదు. ఆ ప్రజలను ఎంతో హింసించాడు. బానిస బ్రతుకులు బ్రతికారండి వారు. వెట్టి చాకిరి చేశారు. అట్టి వారిని దేవుడు ఎంత అద్భుతంగా చెరలో నుండి విడిపించినాడు కదా. వారి ఎడల ఎన్నెన్నో అద్భుత కార్యాలు జరిగించాడు. దుఃఖాన్ని వారిలో నుండి తీసివేసి వారి నోటి నిండా నవ్వునిచ్చాడు. బహుశా ఆనాడు ఇశ్రాయేలు ప్రజలను చూచే అన్యజనులంతా చెప్పుకున్నారేమో, యెహోవా వీరి కొరకు గొప్ప కార్యాలు చేసెను అని. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు మన ఎడల కూడా దేవుడు తన అద్భుత కార్యాలను చెయ్యాలని ఎంతగానో ఆశపడుతున్నాడు. ఈనాడు నువ్వు నీ పరిస్థితిని బట్టి కన్నీరు కారుస్తున్నావేమో. ఈ చెరలో నుండి నన్ను తప్పించేదెవరు? నా స్థితిని మార్చేదెవరు? ఈ కష్టాలలో, ఈ సమస్యలలో నేను కన్నీరు కార్చేది ఇంకెంతకాలం? ఈ ఆర్థిక పరమైన ఇబ్బందులు ఎంతకాలం? ఈ అనారోగ్య పరిస్థితి నుండి నన్ను తప్పించేవారు లేరా? నన్ను స్వస్థపరిచేవారు లేరా? ఈ చెడు ఆలోచనలు, నా పాపపు బంధకాల నుండి నాకు విడుదల ఎప్పుడు? నా భర్తలో మార్పు రాదా? నా భార్య నేను చెప్పిన మాట వినేది ఎప్పుడు? ఈ అప్పులన్నీ ఎలా తీర్చాలి? కుటుంబంలో ఈ వరుస మరణాల నుండి మాకు విడుదల రాదా? నా కుటుంబంలో ఉన్న శాపం పాపం తొలగిపోదా అని ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు నువ్వు ప్రతి పరిస్థితిని బట్టి కన్నీరు కారుస్తూ బ్రతుకుతున్నావేమో. ఇన్ని కష్టమైన పరిస్థితుల మధ్య నా నోటి నిండా నవ్వు ఎలా వస్తుందని ప్రశ్నిస్తున్నావా? వాక్యం సెలవిస్తుంది, కన్నీళ్లు విడుచుచూ విత్తువారు సంతోషగానముతో పంట కోసెదరు. పిడికెడు విత్తనములు చేత పట్టుకొని ఏడ్చుచూ పోవు విత్తువాడు సంతోషగానము చెయ్యుచు పనులు మోసికొను వచ్చును అని. ప్రియ దేవుని బిడ్డ, ఈనాడు నీ కన్నీటిని తుడిచేవాడు నీ దేవుడు. నీ పరిస్థితినంతా సంతోషకరంగా మార్చేవాడు మన పరమ తండ్రి. ఈనాడు నిన్ను, నీ కుటుంబాన్ని చూచేవారంతా, నీ చుట్టుప్రక్కల వారు, నీ బంధువులు, స్నేహితులు వీరి కొరకు వీరి దేవుడు గొప్ప కార్యాలు చేశాడు, వీరి బాధలను తీసేశాడు, వీరి కష్టాల నుండి వీరిని రక్షించినాడు అని చెప్పుకునే రోజు రాబోతుందండి.
మనలను సంతోషభరితులనుగా చేసేవాడు మన పరమ తండ్రి. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యందు భయభక్తులు గలవారి నిమిత్తం ఆయన దాచియుంచిన మేలు ఎంతో గొప్పదండి. తనను ఆశ్రయించు వారి నిమిత్తం ఆ దేవుడు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నావు కాబట్టి, ఆయనను మాత్రమే ఆశ్రయిస్తూ బ్రతుకుతున్నావు కాబట్టి తప్పకుండా నీ కొరకు గొప్ప గొప్ప మేలులను దాచియుంచినాడండి. ఈ క్షణమే, ఈ దినమే, ఈ సమయమే నువ్వు ఆయనను ఆశ్రయించితే, ఆయనకు ప్రార్థించితే ఆ మేలులు నీ పట్ల తప్పకుండా జరిగించుతాడు. ఈనాడు మన శ్రమలు, మన కష్టాలు ఎక్కువ రోజులుండవండి. దేవుని యందు భయభక్తులు కలిగి జీవించే మన జీవితంలో ఎప్పటికీ కన్నీరే ఉండదు. ప్రతి పరిస్థితిలో దేవునిని మాత్రమే ఆశ్రయిస్తూ ఆయనకు మొరపెడుతూ జీవించినట్లయితే, అంతం వరకు దేవుని దృష్టికి నమ్మకంగా బ్రతికినట్లయితే, దేవుడిచ్చిన రక్షణను బట్టి, పాప క్షమాపణను బట్టి ఆనందించే సమయాలను తప్పకుండా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఆయన కొరకు కనిపెట్టుకొని జీవించుదాము. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నిన్ను ఎవరో ఏదో అన్నారని, నీ భర్త నిన్ను పట్టించుకోవడం లేదని, నువ్వు అనేక నష్టాల పాలవుతున్నావని, నీ జీవితంలో ఏ మేలు జరగడం లేదని, నిన్నందరూ తృణీకరిస్తున్నారని, లేనిపోని మాటలు నీ మీద పుట్టిస్తున్నారని బాధపడుతూ బ్రతుకుతున్నావా? నీ ఉద్యోగ స్థలంలో అవమానించబడ్డావని, మోసగించబడ్డావని కన్నీరు కారుస్తూ జీవిస్తున్నావా? నీ జీవితాన్ని అంతం చేసుకోవడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నావేమో. వద్దు ప్రియ చెల్లి, తమ్ముడు, సహోదరి సహోదరుడా, నీ జీవితాన్ని నాశనం చేసుకోకు. దయచేసి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకు. ఈనాడు నువ్వు కష్టాల పాలవుతున్నావని, శ్రమలు నీకు సంభవిస్తున్నాయని దేవుని వైపు చూడకుండా నీ ఇష్టానుసారంగా నువ్వు సొంత నిర్ణయాలు తీసుకుంటే దేవుని యొద్ద మనకు క్షమాపణ ఉండదండి. కాబట్టి దేవుడు దొరుకు కాలమున ఆయనను వెతుకు, ఆయనను అడుగు, ఆ దేవునికి మొరపెట్టు. దేవా, నా కష్టం ఇది, నా బాధ ఇది, నా నింద, నా అవమానం ఇది, దయచేసి వీటి నుండి నాకు విడుదలనివ్వు అని ప్రార్థించితే దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, నింద నుండి నిన్ను తప్పించుతాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు నువ్వు విశ్వాసంతో ప్రార్థిస్తూ దేవుని సహాయం కొరకు ఎదురుచూస్తూ బ్రతుకుతున్నావేమో. తప్పకుండా నిరీక్షణ కలిగి జీవించు. ఎందుకంటే ఆ దేవుడు నీ కొరకు గొప్ప కార్యాలు చేసే సమయము ఆసన్నమైంది. కాబట్టి విశ్వాసంతో ప్రార్థించు, నమ్మకంతో మొరపెట్టు. నీ దేవుడు నీకు సమీపంగా ఉన్నాడు, అతి దగ్గరగా ఉన్నాడు, నీకు తోడయ్యున్నాడు. నీ జీవితంలో ఎలాంటి కార్యాన్నైనా చేయగల శక్తి కలిగిన వాడండి నీ దేవుడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన.
మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మా కొరకు గొప్ప కార్యాలు చేసే గొప్ప దేవుడుగా, మా దుఃఖాన్ని సంతోషంగా మార్చే దేవుడుగా, ప్రతి కష్టం నుండి శ్రమ నుండి తప్పించే రక్షకుడుగా ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, గడిచిన దినములలో మీకు ప్రార్థించక, మిమ్మను ఆశ్రయించక, మా సొంత నిర్ణయాలు తీసుకొని మా సొంత తలంపులను బట్టి ఎంతగానో నష్టపోయిన దినములు ఎన్నో ఉన్నాయి దేవా. ఎంతో కన్నీరు కార్చిన సందర్భాలున్నాయి దేవా. అయ్యా, వీటన్నిటి నుండి మాకు విడుదలను దయచేయాలని, మా జీవితంలో దుఃఖాన్ని తొలగించి సంతోషం అనుగ్రహించాలని మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరు మాత్రమే ఈ లోకంలో నీ బిడ్డల ఎడల గొప్ప కార్యాలు చేసే శక్తి కలిగిన దేవుడో తండ్రి. నిన్ను ఆశ్రయించు వారిని విడిచిపెట్టే దేవుడో కాదు ప్రవ్వా. మీ యందు భయభక్తులు గల వారి నిమిత్తం దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది దేవా. దయచేసి ప్రవ్వా, నీ ప్రియ బిడ్డలందరినీ మీరు దృష్టించండి దేవా. మీరే వారి ఎడల గొప్ప గొప్ప కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల హృదయ వాంఛలను నెరవేర్చండి దేవా. వారి హృదయాలను తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆనాడు ఇశ్రాయేలు ప్రజల్ని మీరు జ్ఞాపకం చేసుకొని వారి జీవితంలో అద్భుత కార్యాలు జరిగించారు దేవా. వారి ఎడల ఉన్నతమైన కార్యాలను చేశారు తండ్రి. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులనందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రియ బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచుగా ఉంచి కాపాడండి దేవా. అయ్యా, బిడ్డలందరినీ బలపరచండి, మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. రకరకాల పనుల నిమిత్తం ప్రయత్నాల కొరకు వెళ్తుండగా మీరే వారికి తోడయ్యుండండి దేవా. ఈ దినమంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరచండి తండ్రి. ప్రతి శత్రువు నుండి, అపాయము, ఆటంకాల నుండి మమ్మను కాపాడమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, బిడ్డలకు వారు చేసే ప్రతి పనిలో కూడా చక్కటి జ్ఞానాన్ని, తెలివిని, క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు బిడ్డల చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించండి దేవా. ఉద్యోగ ప్రయత్నం చేస్తుండగా మీరే వారికి తోడయ్యుండండి దేవా. ఇంటర్వ్యూలకు వెళ్తుండగా సహాయం చెయ్యండి. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాస్తున్న బిడ్డలందరినీ బలపరచండి దేవా. గవర్నమెంట్ జాబుల కొరకు ఎదురు చూస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. రకరకాల పరీక్షల కొరకు, ఇంటర్వ్యూల కొరకు వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. ఎలాంటి అపాయాలు రాకుండా నీ బిడ్డల్ని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం దేవా.
అయ్యా, ఈనాడు ఉద్యోగాలు లేక బాధపడే ప్రతి బిడ్డను మీరు దృష్టించండి దేవా. మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించండి దేవా. వారి కష్టానికి తగిన ప్రతిఫలం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలు మీ అందు విశ్వాసం ఉంచి మీకు ప్రార్థించి మీ యొద్ద నుండి శ్రేష్టమైన ఈవులను పొందుకునే వారిగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, వివాహ సంబంధం కొరకు వెళ్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. యవన సహోదరి సహోదరులందరినీ మీరు కనికరించండి దేవా. చక్కని సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులందరినీ మీరు దీవించండి దేవా. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా ఎలాంటి కొరతలు లేకుండా జరిగేలాగున మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, సంతానం లేక బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. భార్యాభర్తలైన వారిని మీరు దీవించండి దేవా, ఓదార్చండి దేవా. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి తండ్రి. అబార్షణై బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపడుతున్న వారిని మీరు కనికరించండి దేవా. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. చిన్న బిడ్డల్ని మీరు కాపాడండి. మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. యవ్వనస్తులు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం దయచేయండి. యవ్వనేచ్ఛల నుండి పారిపోయి యవ్వన కాలంలోనే మీ కాడిని మోసే బిడ్డలుగా మీకిష్టలుగా బ్రతుకుటకు మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, గృహాలు లేక బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. శ్రేష్టమైన చక్కటి గృహాలను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వ్యవసాయం చేసే బిడ్డల కష్టాన్ని మీరు దీవించండి దేవా. ఎండవేయడం నుంచి బిడ్డల్ని కాపాడండి దేవా. వారు ఏ పంట అయితే పండిస్తున్నారో అందులో నూరంతలుగా ఫలములు పొందుకునే కృపను దయచేయండి ప్రవ్వా. రకరకాల పనులు చేసుకుంటున్న బిడ్డలందరినీ మీరు దీవించండి దేవా. అయ్యా, మీరే వారిని అత్యధికంగా ఆశీర్వదించి అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డల్ని మీరు దీవించండి దేవా. మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థిక సమస్యలతోటి బాధపడే బిడ్డల కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆర్థికంగా బలపరచండి. మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పులు తీరే మార్గాన్ని చూపించండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరినీ పేరు పేరున దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మదగిన దేవుడోగా మా జీవితంలో ఉంటూ మీరు మా పట్ల చేస్తూ వస్తున్న ప్రతి ఒక్క మేలులు ఉపకారములను బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, వారంలో నివాసం ఉంటున్న బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి, దీవించండి, భద్రపరచండి దేవా. అయ్యా, వారి చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచి కాపాడండి. ప్రియులు చేసే ప్రతి పనిలో తోడయ్యుండి సహాయం చెయ్యండి దేవా. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వ్యాధి, బాధ, దిగులు సమస్తం మీకు తెలుసు కాబట్టి మీరే వారికి సంపూర్ణమైన సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతల నుంచండి. వారి సేవా పరిచర్య అంతట్లో తోడయ్యుండి సహాయం చెయ్యండి. బిడ్డల కుటుంబాలను ఆశీర్వదించండి. అక్కరలు కొరతలు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీరే వారికి కావలసిన జ్ఞానాన్ని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధులకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. ఈ రీతిగా దేవా, ప్రార్థనలో ఏకీభవించే ప్రియ బిడ్డలందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోమని, నీ బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన చిన్న బిడ్డలు ప్రార్థిస్తుండగా, యవ్వనస్తులు ప్రార్థిస్తుండగా మీరే వారి పట్ల గొప్ప కార్యాలు జరిగించండి. ప్రతి బిడ్డకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. అయ్యా, ఎందరైతే నిందలను, అవమానాలను భరిస్తున్నారో, ద్వేషించబడిన స్థితిలో ఉంటున్నారో, వ్యతిరేకతలకు గురవుతున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీరే వారిని సంపూర్ణంగా విడిపించి కాపాడమని ప్రార్థిస్తున్నాం దేవా. బిడ్డల కన్నీటిని మీరు తుడవండి తండ్రి. కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతో బాధపడే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.